ఋణ విమోచన నృసింహ స్తోత్రం. దేవతా కార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగితవామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆత్రమాలాధరం శంఖ చక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరాత్ సర్వపాపఘ్నం కద్రూష విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యైశ్వర్య విదారిణిం ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యైశ్వర్య విదారిణిం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరాగ్రహైః పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. యా ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం నుణయే అన్రుణే జాయతే సత్యోధనం శీఘ్రమవాప్నుయాత్. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అన్నునే జాయతే సత్యోధనం శీఘ్రమవాప్నుయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ నృసింహ పాదారవిందార్పణమస్తు.